Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో జొన్నలతోటి అమ్మమ్మల కాలం నాటి జొన్న పిట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జంక్ ఫుడ్ వచ్చిన తర్వాత ఇలాంటి ఆరోగ్యకరమైన పాతకాలం వంటలెన్నో మర్చిపోతున్నాము. ఇప్పటి పిల్లలకి పిజ్జా, బర్గర్స్, ప్యాకెట్ ఫుడ్స్ లాంటివి కాకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్ అలవాటు చేసామంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. ఇలాంటి హెల్తీ ఫుడ్ తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా కూడా అవుతారనమాట. ముఖ్యంగా ఆడవాళ్ళ నడుం బలానికి ఈ జొన్న పిట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలనే కాదు, ఏ వయసులో వాళ్ళకైనా సరే ఈ జొన్న పిట్టు చాలా చాలా మంచిది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ అయిన పాతకాలం వంట జొన్న పిట్టుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జొన్న పిట్టు కోసం ఒక గిన్నెను తీసుకొని అందులోకి 2 కప్పుల జొన్నల్ని వేసుకోండి. నేను ఇక్కడ తెల్ల జొన్నల్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చ జొన్నలైనా సరే వేసుకోవచ్చు. వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటిని ఒక 8 నుంచి 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రంతా కూడా నానబెట్టేశాను. నెక్స్ట్ డే ఉదయానికి చూడండి, మనకి జొన్నలు చక్కగా నానిపోయాయి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ కూడా వంపేసి ఇలా ఒక జాలి గరిటెని తీసుకొని అందులోకి ఈ జొన్నల్ని వేసుకోండి. వేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా మనకి వడారిపోవాలన్నమాట. 10 నిమిషాల తర్వాత నీళ్ళన్నీ కూడా పూర్తిగా వడారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం లైట్గా రవ్వలాగా తగలాలన్నమాట. మరీ ఎక్కువగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా కొంచెం రవ్వలాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ జొన్న పిట్టు అనేది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జొన్న పొడిని ఒక గిన్నెలో కానీ లేదంటే ఇలా ఒక ప్లేట్లో కానీ వేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. పావు టీ స్పూన్లో సగం సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా కూడా ఈ జొన్న పిండిలో కలిసేటట్లుగా కలుపుకోండి. ఈ పిండిని కొంచెం చేతిలోకి తీసుకొని ముద్దలాగా చేసామంటే ఇలా చక్కగా ముద్దలాగా రావాలన్నమాట. ఇలా ఉంటే జొన్న పిట్టు కరెక్ట్గా ఉడుకుతుంది. మీకు ఒకవేళ పిండి ఏమైనా డ్రైగా అనిపిస్తే 1-2 స్పూన్ల నీళ్ళని ఒకే దగ్గర కాకుండా పిండంతా కూడా కొంచెం చిలకరించినట్లుగా వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక జాలి గిన్నె తీసుకొని అందులోకి ఒక తడి కాటన్ క్లాత్ని కానీ లేదంటే ఒక కర్చీఫ్ని కానీ వేసుకొని ఈ పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. మీరు ఈ విధంగా క్లాత్లో వేసుకొనైనా చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ ప్లేట్లలో కూడా ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని కూడా ఈ జొన్న పిండిని ఉడికించుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కొంచెం అదిమినట్లుగా చేయాలి.
స్పూన్తో ఈ విధంగా మధ్యలో హోల్స్ పెట్టామంటే పిట్టు చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి 2 లీటర్ల వరకు నీళ్ళను వేసుకొని ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ గిన్నెని ఇందులో పెట్టేసి మిగిలిన క్లాత్తో ఈ పిండిని అంతా కూడా ఇలా కవర్ చేసుకోవాలి. ఆవిరి అనేది మనకి బయటికి రాకుండా దీనికి సరిపడా కరెక్ట్ మూతను పెట్టేసి 20 నుంచి 25 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ జొన్న పిండి ఉడికేలోపు ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక చిన్న చిప్ప ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 4 యాలకులను కూడా వేసుకొని కొంచెం కోర్సుగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఒక 25 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నాకు జొన్న పిట్టు అనేది చక్కగా ఉడికిపోయింది. కరెక్ట్గా 25 నిమిషాల టైం పట్టిందనమాట. 25 నిమిషాల టైం పట్టాలని ఏమీ లేదు. కొంచెం పిండిని తీసుకొని నోట్లో వేసి చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. ఈ జొన్న పిట్టు అనేది పచ్చిదనం లేకుండా కమ్మగా అనిపిస్తుంది అనమాట. అలాగే లేదంటే ఇలా కొంచెం పిండిని తీసుకుని చేత్తో నొక్కి చూసినా కానీ అర్థమైపోతుంది. జొన్న పిండి అనేది అస్సలు పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. జొన్న పిండిని ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఒక పెద్ద పళ్ళెం తీసుకొని అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే జొన్నల్ని వేసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అంటే 2 కప్పుల జొన్నలకి ఒక కప్పు బెల్లం అనమాట. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 కప్పుల వరకు కూడా వేసుకోవచ్చు. ఈ 1 కప్పు బెల్లం అనేది కొంచెం స్వీట్ మైల్డ్గా ఉంటుందన్నమాట. ఆ బెల్లాన్ని వేసుకున్న తర్వాత దీనిపైన మనం ఉడికించుకున్న జొన్న పిండిని వేసేసుకోండి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకొని ఈ పిండంతా కూడా ఆ బెల్లాన్ని కవర్ చేసేటట్లుగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఆ వేడికి మనకి బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది అనమాట. అందుకోసం ఇలా బెల్లాన్ని కవర్ చేసుకుంటూ ఈ జొన్న పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది మనం చేత్తో తాగగలిగేంత వేడిగా ఉన్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోండి. మనకి బెల్లంలో ఎక్కడైనా గడ్డలుగా అనిపిస్తే చేత్తో విధంగా అదుముకుంటూ కలుపుకున్నారంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. మనకు ఆల్రెడీ ఈ బెల్లం అనేది ఈ జొన్నపిండి వేడికి మెత్తగా అయిపోయి ఉంటుంది. ఈజీగానే ఈ విధంగా మ్యాష్ అయిపోతుంది అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కరిగించిన నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా నెయ్యిని కొంచెం ఎక్కువగా కానీ లేదంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు.
జొన్నలు మనకి తొందరగా డైజెస్ట్ అయిపోతాయి, అలానే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. అప్పుడప్పుడు ఖచ్చితంగా ఈ తరం పిల్లలకు కూడా ఈ పాతకాలం వంటల్ని రుచి చూపించండి. ఇలా లడ్డూలాగైనా చేసి పెట్టొచ్చు, లేదంటే ఒక గిన్నెలోకి ఇలా పొడిలాగా వేసి దీనిలో చక్కగా స్పూన్ వేసి ఇచ్చారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు.
లేదంటే చేసి.
ఇది ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జొన్న పిట్టిని మీరు 2 రోజుల పాటు సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. సో చూసారా, పాతకాలం నాటి హెల్దీ జొన్న పిట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఖచ్చితంగా వారంలో ఒక్క రోజైనా సరే ఈ జొన్న పిట్టిని ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టి మీరు కూడా తినండి, చాలా హెల్తీగా అవుతారు. సో ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.